గ్రూప్ టూ అభ్యర్థులకు ఉద్యోగ నియామక పత్రాలు అందజేసిన సీఎం రేవంత్ తనదైన స్టైల్లో ఒక కథ చెప్పారు రామసేనుడు హరిసేనుడు అంటూ కథ చెప్పి నవ్వులు పూయించారు అందులో ఉన్న సారాంశం ఏంటో చూద్దాం త్రిలింగ దేశం అని ఒక దేశం ఉండేది ఆ దేశానికి రాజు చంద్రసేనుడు ఆ చంద్రసేనుడికి ఓ కొడుకు ఓ అల్లుడు రామసేనుడు హరిసేనుడు రామసేనుడికి ఒకటే కోరిక ఎట్లన్నా చేసి చంద్రసేనుడిని నా కృషి నుంచి దొబ్బి కింద పడేసి అందులో కూర్చోవాలి రామసేనుడు పోయి వెయ్యి ఊడల మర్రి కింద కూర్చొని ఇక కఠోరమైన తపస్సు తంత్రాలన్నీ చదువుతుంటే ఇక మొత్తం త్రిలింగ దేశంలో ఉన్న అందరికీ నిద్రలేని పరిస్థితులు వచ్చినాయి ఈ లోపల హరిసేనుడుకు పొన్నం ప్రభాకర్ లాంటి మిత్రుడు చెప్పినా మీ బామ్మార్ దాడ తపస్సు చేస్తున్నాడు కురిసి పోయేటట్టే ఉంది మరి నువ్వే నీ సంగతి ఏంది అని ఏ అమ్మా ఇదేదో ప్రమాదానికి వచ్చేటట్టు ఆయన కూడా ఆయనకి ఏం చేస్తుండో బామారిది చూద్దామని చెట్టు కింద మరి మరిసెట్టు కింద కూర్చొని కఠోరమైన తపస్సు చేస్తున్నాడు బావద్ద తెలియకల్లో దేవుడు అనేటోడు పైనుంచే కిందికి వస్తాడు కదా ప్రత్యక్షమైతే అని మరిసెట్టు ఎక్కి మరిసెట్టు మీద కూర్చొని ఆయన కూడా తపస్సు కూర్చున్నాడు వస్తా వస్తా ఫస్ట్ నా దగ్గరికి వస్తాడు కదా మనమే ముందుగాల దేవునితో మాట్లాడదామని ఇక దేవుడి కూడా నిద్ర భంగం కలిగి ఇలా సంగతి ఏందో చూద్దామని రానే వచ్చాడు వస్తా వచ్చేటప్పుడే మధ్యలో హరిసేనుడు కల్పించాడు ఏం భక్త చానం తపస్సు చేస్తున్నావు ఏంది నీ కోరిక అని హరిసేనుడికి అనుమానం వచ్చింది నేను ఏం కింద కిందవాడు బామార్దు ఇంకేం కోరుకుంటాడో తెలియదు నేను సంగతి చెప్తా ఉండని ఏం లేదు దేవుడా నాకు కన్ను ఓడువా అని అడిగాడు నేను అడిగాను నువ్వు ఇంత తపస్సు చేసింది నీ కన్ను పొడిపించుకోవడానికి కానీ నేను చెప్తా కదా దాని వెనకాలన్న నువ్వు నువ్వైతే పోడువా అని ఓకే నీ కోరిక నరవసాను ఒక కన్ను కోడిచిండి కోటి ఇంకా కిందికి వచ్చాడు రామసేనుడి దగ్గరికి బావమారి దగ్గరికి దగ్గర బావ మీద అని మనం మీరు తెలుగు కళ్ళు వాడుకో తెలుగు ఆలోచన చేస్తాడు సరే మంచిదని ఆలోచన చేసి రామసేనుని కూడా అడిగింది దేవుడు ఏంది నీ కోరిక అని ఇక ఎక్కువ ఆలోచన చేస్తే మనకు అసలే తెలియ తక్కువ ఎక్కువ ఆలోచన చేస్తే అనవసరమే నష్టం మా బావ ఏం అడిగిందో దానికి నాకు రెండింతలి అని అడిగాడు ఇక దేవుడు కూడా అల్క ఉన్నది కదా అని ఈయన రెండు కళ్ళు ఓడిసేసి వానికి ఒక కన్ను లేదు ఇంటికి రెండు కన్నులు లేవు ఇక దేవుడు పోయినాక మళ్ళీ ఇద్దరు కలుచుకోరు అప్పుడు ఇద్దరు కలిసి ఒక ఆలోచన పోయి మాలో పెద్ద మనిషిని కలిసిరాయా మా పరిస్థితి వానికి ఒకటి లేదు నాకు రెండు లేవు మా ఇద్దరు పరిస్థితి అయినా ఓ పని చేయండి శుక్రవారం నాడు మక్కా కోండి శనివారం నాడు బిర్లా టెంపుల్ కోండి ఆదివారం నాడు మెదక్ చర్చ్ దగ్గర కొండి ఆడ మెట్ల మీద కూర్చుంటే వచ్చేటోడు పోయేటోడు ఏదో ఒకటి ఇస్తాడు ఇది బాగానే ఉంది మరి ఎవరి నడవాలి బాగా తెలియకల్లోడు కదా అరే నీకు రెండు లేవు నువ్వు నడవలేవు నువ్వు నన్ను నీ భుజాల మీద ఎప్పుకో నేను దారి చూపిస్తుంట ఇక నువ్వు నడుచుకుంటావా అని చెప్పి బావ బామాటి భుజాల మీద ఎక్కి ఇప్పుడు మక్కా మజీద్ శుక్రవారం శనివారం బిర్లా టెంపుల్ ఆదివారం మెదక్ చర్చ్ దగ్గర రేపో మాపో పొన్నం గారు జూబ్లీ హిల్స్ కూడా వస్తారు ఎదగంటే ఆడ ఎన్నికలు ఉన్నాయి నువ్వు జర జాగ్రత్తగా ఉండాలి వీళ్ళ వీళ్ళ పట్ల